Welcome to Swargadmam village YouTube channel. Today concept బంగారం గురించి వివరాలు. బంగారం అనేది అత్యంత విలువైన, మెరిసే పసుపు రంగు లోహం. ఇది ఆభరణాల తయారీలో విరివిగా ఉపయోగించబడుతుంది. బంగారం శాశ్వతత్వం, సంపద, శ్రేయస్సు యొక్క చిహ్నంగా పరిగణించబడుతుంది. ఇది మృదువైన లోహం, సులభంగా ఆకారంలోకి మార్చవచ్చు. బంగారం రసాయనికంగా స్థిరంగా ఉండి తుప్పు పట్టదు. భారతదేశంలో బంగారం సాంస్కృతిక, మతపరమైన ప్రాముఖ్యత కలిగి ఉంది. వివాహాలు, పండుగలలో బంగారు ఆభరణాలు అత్యంత ప్రజాదరణ పొందాయి. బంగారం నాణేలు, బులియన్ రూపంలో పెట్టుబడిగా కూడా ఉపయోగించబడుతుంది. దక్షిణాఫ్రికా, ఆస్ట్రేలియా, చైనా బంగారం ఉత్పత్తిలో ముందున్నాయి. బంగారం నాణ్యతను క్యారెట్ ఇరవై నాలుగు కే, ఇరవై రెండు కే ఆధారంగా కొలుస్తారు. ఇరవై నాలుగు క్యారెట్ బంగారం స్వచ్ఛమైనది, కానీ ఆభరణాలకు ఇరవై రెండు కే లేదా పద్దెనిమిది కే ఉపయోగిస్తారు. బంగారం ఎలక్ట్రానిక్స్, వైద్య పరికరాలలో కూడా ఉపయోగపడుతుంది. బంగారం ధర అంతర్జాతీయ మార్కెట్లో డిమాండ్, సరఫరా ఆధారంగా మారుతుంది. బంగారం కొనుగోలు చేసేటప్పుడు హాల్మార్క్ సర్టిఫికేషన్ తప్పనిసరి. భారతీయ సంప్రదాయంలో బంగారం ఆర్థిక భద్రతకు ముఖ్యమైన ఆస్తిగా ఉంది. Please like, share, comments, subscribe Swargadmam village YouTube channel.